Hi friends, welcome back to my channel. So ఇవాళ వీడియోలో ఏంటంటే నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్న ఒక ఐటెం అయితే నేను మీకు చూపిస్తాను. సో అదేం లేదండి, చెప్పులండి, హై హీల్స్. సో నాకు హై హీల్ కొనుక్కోవాలని చాలా రోజుల నుంచి ఉంది. సో కొంటాను, బట్ ఇంత హీల్ అయితే దొరకలేదనమాట. సో ఇవి చూడ్డానికి నాకు చూడగానే నచ్చాయి, బాగున్నాయి అనమాట. అంటే మనకి ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయ్యేలాగా ఉన్నాయి కదా. సో కుర్తీస్ మీదకి వేసుకోవచ్చు, ఫ్రాక్స్ మీదకైనా బాగుంటుంది. సో మోడర్న్ డ్రెస్సెస్ అయినా కానీ మనకి ఇబ్బందికరంగా లేకపోతే చూడటానికి ఎబ్బెట్టుగా ఉండదని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. సో బాగున్నాయి కదా. సో దీని కాస్ట్ వచ్చేసేసి చాలా తక్కువ అండి. ఎంత అంటే nine point nine nine dirham, అంటే టెన్ దిరం కదా. టెన్ దిరహం అంటే మనకి టూ ట్వంటీ రూపీస్ అనమాట. సో టూ ట్వంటీ రూపీస్కే ఇంత మంచి చెప్పులు అయితే వచ్చేసాయి, చాలా బాగున్నాయి కదా. సో ఇది ఎక్కడ కొన్నానంటే వేర్మార్ట్ అండి. సో వేర్మార్ట్ అని ఇక్కడ ఉంటుంది అనమాట. మేము ఉండేది అబుదాబిలో కదా, షబియాలో ఉంటుంది. సో సో మనకి అక్కడ ఏంటంటే అన్ని చైనా ప్రొడక్ట్స్ అమ్ముతారు, చైనా ప్రొడక్ట్స్ ఉంటాయి, అన్నీ రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. సో మనకి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ట్రై చేయాలి. జస్ట్ ఇప్పుడు ఈ చెప్పులే ఉన్నాయి, నేను హై హీల్స్ వాడాలని ఉన్నా కానీ అంత కంఫర్ట్గా ఉండదు. సో ఎప్పుడో ఒకసారి వాడతాను కాబట్టి మనకి అంత కాస్ట్ పెట్టి తీసుకుంటే వేస్ట్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి నేను కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అక్కడ వేర్మార్ట్ నుంచే తెస్తుంటాను అనమాట. సో ఈ ఐటమ్ అంటే నేను తీసుకోవాలి అనుకున్నా కానీ నేను దీనికోసం మనం వెళ్ళలేదు, బట్ చూడగానే రీజనబుల్ అనిపించింది. టూ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి చెప్పులు చూడటానికి మంచిగా అంటే క్వాలిటీగా అనిపించాయి అనమాట. సో అందుకని తీసుకున్నాను, బాగున్నాయి కదా. సో ఈ చెప్పులు ఎలా ఉన్నాయి, నా సెలెక్షన్ ఎలా ఉంది అన్నదైతే మీరు కామెంట్ చేయండి, ఓకేనా. ఏం లేదండి, నాకు కొన్ని ఐటమ్స్ ఏమైనా కొనుక్కున్నప్పుడు కూడా చూద్దాము అని చెప్పేసి ఇదైతే చూపిస్తున్నా. అంటే మనం ఎక్కువ ఎక్కువ పెట్టేసి కొంటాం కదా, సో రెగ్యులర్గా వాడేవి, మనము రెగ్యులర్ వేర్కి వాడేవి అయితే నేను ఇలాగా క్వాలిటీయే తీసుకుంటాను అనమాట చెప్పులు. సో అవి ఇంకా ఇవి వేసుకోలేదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను అనమాట. వేసుకునే అయితే బయట ఉంటాయి కదా. సో నేను ఎక్కడెక్కడ తీసుకుంటా అంటే చెప్పులు ఎక్కువ మనకి ఇది సెంటర్ పాయింట్లో బాగుంటాయండి, ఆఫర్లు ఉన్నప్పుడు తీసుకుంటాను. సో సెంటర్ పాయింట్లో నేను ఐటమ్ కొన్నాను, అది అసలు బాగుందనమాట వేసుకోవడానికి. ఫ్లాట్సే వాడతాను మామూలుగా రెగ్యులర్గా. నేను పాపని స్కూల్ నుంచి తెచ్చేటప్పుడు ఇంకా బయట ఎక్కడికైనా తిరగడానికి ఫ్లాట్సే వాడతాను కాబట్టి మామూలుగా ఫ్లాట్స్ తీసుకున్నాను అనమాట చెప్పులు. అండ్ ఇంకొకటి షూ వాడతాను. షూ రెగ్యులర్గా వాడనండి, ఎక్కడికైనా అవుటింగ్ వెళ్ళేటప్పుడు అలాగా వాడతాను. సో ఎక్కడికైనా జూకి, పార్క్కి అట్లా ఎక్కువ లాంగ్ మనకి నడిచేది ఉంది అన్నప్పుడే షూ వాడతాను. సో ఎక్కువ ఎక్కడ అంటే సెంటర్ పాయింట్లోనే తీసుకుంటాను అనమాట. సెంటర్ పాయింట్లోనే షూ కానీ లేకపోతే చెప్పులు కానీ రెగ్యులర్గా వాడేవి. అది ఇంకొకటి ఇక్కడ సఫీర్ అని ఉంది, అక్కడ తీసుకుంటుంటాను. సో అది చెప్పులు అయితే ఇంకా మనకి చాలానే ఉన్నాయన్నమాట. సో కొంటూనే ఉంటాను కదా. సో అది కాకపోతే మనం అన్నీ మెయింటైన్ చేయడం అనేది కొంచెం డర్టీగా అనిపిస్తుంది కదా. సో ఏంటంటే నేను ఒకటే మంచిగా వాడతా, మిగతా అన్నీ ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు వాడుతుంటాను అనమాట. సో అది ఇంకా ఇంట్లో కూడా ఏంటంటే షూ కానీ చెప్పులు కానీ వాడితే మనకి కాళ్ళకి బాగుంటుంది కదా. సో అది ఈ ఫైనల్గా ఏంటంటే నేను ఇది చూపిద్దాం అని చెప్పేసి వీడియో అయితే చేశాను, చెప్పులు కొత్త కొనుక్కున్నాయి బాగున్నాయా అని చెప్పేసి. సో లుక్ అయితే బాగుంది కదా చెప్పులు, అండ్ కాస్ట్ కూడా రీజనబుల్ ఉంది. సో అదనమాట. సో ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.